హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel Veksha vlogs. So నా ఛానల్లో నా daily life style, daily routine అనేవి షేర్ చేస్తూ ఉంటానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి అయితే సపోర్ట్ చేయండి. సో ఈరోజు అయితే మొత్తం క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట. ఇల్లు మొత్తం డీప్ క్లీనింగ్ పెట్టుకున్నాను. డీప్ అంటే మరీ డీప్ కాదు, క్లీనింగ్ అయితే పెట్టుకున్నానండి. సో ఈ మధ్య నేను కొంచెం టైలరింగ్కి వెళ్ళడం వల్ల బిజీ ఉండి ఏమి అంటే కుదరట్లేదు అనమాట. మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోతున్నా కదా, ఆఫ్టర్నూన్ వచ్చి తినేసి ఏదైనా కొంచెం వర్క్ చేసుకునేసరికి నాకేం కుదరలేదు. సో ఈరోజు కొంచెం టైం దొరికింది. మా మిషన్ అక్క వచ్చి ఈరోజు రానందనమాట ఆ అక్క. సో గ్యాప్ అయితే దొరికింది ఫ్రైడే రోజు అనమాట ఇది. ఆ రోజు ఒకరోజు అంటే పర్మిషన్ ఉండే, అంటే లీవ్ ఉండే, అక్క లీవ్లో ఉండే. సో ఒక్కరోజు రెస్ట్ దొరికింది కదా, కొంచెం రెస్ట్ తీసుకుందాం. రోజు వెళ్ళడం రావడము కొంచెం రెస్ట్ లేకుండా ఉండింది నాకైతే. కొంచెం నిద్ర కూడా అంత పెద్దగా పడుకోవట్లేదు నేను. కొంచెం మిషన్ అది ఇది కొంచెం ఏందో బ్యాక్ పెయిన్ అదంతా వచ్చి కొంచెం ఎట్లనో ఉండే అనమాట. ఈ రోజన్నా కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. బట్ పని మొదలు పెట్టానండి. పొద్దున్న స్టార్ట్ చేస్తే ఇంకా అది ఈవినింగ్ వరకు కంటిన్యూ అవుతూనే ఉంది. ఇంకొంచెం పని కూడా మిగిలిపోయిందనమాట. సో అంత బిజీ ఉండే పొద్దున్నుంచి. నిన్నటి వీడియో చూసారు కదండి, దానికే కంటిన్యూషన్ అనమాట. సో నిన్నంతా జరిగింది ఓన్లీ మార్నింగే, తర్వాత ఇది మళ్ళీ ఇదనమాట. పిల్లలు స్కూల్ వేరే వరకే నిన్న వీడియోలో, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నుంచి ఇంకా మొదలు పెట్టానమాట. ఇల్లు మొత్తం పీకి పందిరేసినంత పని చేశానండి. ఎక్కడ చూసినా చెత్త, ఎక్కడ చూసినా చెదారం, ఎంత తీసినా తీసే కొద్దీ వస్తూనే ఉంటుంది ఇంట్లో. అదేందో మరి నాకు అర్థం కాదు, మా ఇంట్లోనే ఇట్లా ఉంటుందా, అందరి ఇంట్లోనే ఇలా ఉంటుందా అనేసి. సో మా పిల్లలు ఉంటారు కదా, మా పిల్లలు ఇంకా బాగా అనమాట, ఎక్కడ లేని పేపర్స్, ఎక్కడ లేని చెత్త అంతా వేస్తూ ఉంటారు. సో నేను పోయిన సండేనే క్లీన్ చేశాను అనమాట. ఆ సండేనే అయ్యింది, మళ్ళీ 1 వీక్ కూడా కాలేదు, అంతలోపే ఫుల్ చెత్త ఉండింది ఇల్లంతా. సో ఎట్లాగో టైం దొరికింది కదా, ఈరోజు కూడా ఈరోజన్నా క్లీన్ చేసేద్దామని. సో ఇంకా అయితే డిసైడ్ అయిపోయి ఉన్నాను. సో ఇంకా ఫస్ట్ అయితే కర్టన్లన్నీ రిమూవ్ చేసేసానండి. కర్టన్లన్నీ తీసి అవి నానబెట్టేసి ఉంచాను, అవి కూడా వాష్ చేద్దాం, రేపు వైకుంఠ ఏకాదశి కాబట్టి. ఇవేమో 2-3 డేస్ బట్టలు అనమాట. నేను బట్టలు అంటే ముట్టుకోలేదు కాబట్టి వీళ్ళే అలా పడేసారు తీసుకొచ్చి. ఇంకా ఫైనల్గా అవంతా పని అయినాక ఇంకా వాటి పని చెయ్యాలి, ఇంకా చాలా పని ఉండింది. సో కర్టన్ తీసి నానబెట్టాను. ఇంకా ఈ కంప్యూటర్ టేబుల్ వచ్చి ఫుల్ దుమ్ము దుమ్ము అవుతుందండి. ఎందుకో ఈ మధ్య మాకు దుమ్ము ఎక్కువ వస్తుంది. ఇంకా కర్టన్స్ అన్నా వేయాలి ఈ రూమ్లో. నా దగ్గర కొన్ని కర్టన్స్ ఉన్నాయి కొత్త ఎక్స్ట్రా, అవన్నీ సెట్ చేయాలనుకుంటున్నాను. సో ఈ సిస్టమ్ దగ్గర మొత్తం డస్ట్, పిల్లల పెన్సిల్స్, ఎరేజర్, ఎక్కడ చూసినా పెన్సిల్ ఎరేజర్లే ఉంటాయి మా ఇంట్లో అయితే. సో అవన్నీ ఎక్కడిదక్కడ సెట్ చేసేసి, ఇక్కడ బుక్సులు చూడండి ఎట్లా పడేసి ఉన్నాయో. మొత్తం బుక్సులు అవసరం ఉన్నవి, అవసరం లేనివి, పేపర్స్ అన్నీ ఇట్లా చెత్త చెత్త చేస్తారనమాట పిల్లలు. పెట్టింది పెట్టినట్టు తీసుకోరు. సో నేను ఎంత చెప్పినా ఎంత సదిరినా ఇదే పని అండి. ఇంకా ఏం చేస్తాను చెప్పండి, ఇంకా మనకి కుదిరినప్పుడు కుదిరినప్పుడు సర్దుకోవాలి. సో మీద కొంచెం అట్లా నేను రెగ్యులర్గా సర్దుకునేదాన్ని ఇంట్లో ఉండేటప్పుడు.
ఇప్పుడు కొంచెం బయటికి వెళ్ళడం వల్ల ఇవి కుదరట్లేదు. పొద్దున్నే ఇంట్లో వంటలు చేసుకొని పిల్లలకు చేసి మాకు చేసుకొని వెళ్ళేసరికి నాకు ఇక్కడ ఇది సెట్ చేయడం కుదరట్లేదు అనమాట. సో ఈరోజు పనిలో పనిగా ఇది ఖాళీ కాబట్టి అదంతా చేసేసాను. సో అదైతే అయిపోయింది ఆ రూమ్ అంతా. నెక్స్ట్ వచ్చి ఫ్రిడ్జ్ అయితే ఒక 1 మంత్ అవుతుందండి నేను డీప్ క్లీన్ చేయక. సో మన ఊరు నుంచి తీసుకొచ్చిన కూరగాయలే వాడుతూ ఉన్నాను, అలాగే కుక్కేసాను అనమాట, తర్వాత క్లీన్ చేస్తానని. సో చూడండి కొత్తిమీర కొన్ని అయితే పాడైపోయి ఉన్నాయి చాలా, కొన్ని వాడక. సో మునక్కాయలు సొరకాయలు అవి ఇవి ఉన్నాయి అనమాట. సో వాటితో ఈరోజు సాంబార్ చేస్తాను, కానీ ఈరోజు వీడియోలో పెట్టాను, నేను రేపటి వీడియోలో పెడతాను. ఇది లెంతీ అయిపోతుంది వీడియో అనేది. ఒక్క రోజులో డే అంతా పనిచేసి ఆ వ్లాగ్ పెట్టాలంటే ఎక్కడ కుదురుతుంది చెప్పండి. 10 నిమిషాల వ్లాగ్లో మొత్తం అంతా చూపించాలంటే అస్సలు కుదరదు అనమాట. ఎందుకంటే మనకు లెంతీ అయిపోతే ఎవరు చూడరండి. అందుకే నేను మినిమం 10 to 12 మినిట్సే వ్లాగ్ పెడతా ఉంటాను. సో ఆ వీడియోలో ఎంత సాధ్యమవుతుందో అంతే చూపిస్తానండి, మిగతాది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్ కూడా డీప్ క్లీనింగ్ చేయాలి ఈరోజు. ఫుల్ పిచ్చి పిచ్చి అవుతుంది, ఫ్రిడ్జ్లో కాక్రోచ్ కూడా పోతున్నాయండి, చిన్న చిన్న కాక్రోచెస్ అనమాట. సో ఇంకా ఆఫ్ చేసేసి ఫ్రిడ్జ్ని అయితే క్లీన్ చేసే ముందు ఖచ్చితంగా అది ప్లగ్ అనేది తీసేయాలి, ఎందుకంటే మనం లోపల చేయి పెడితే అది తీస్తూ ఉంటాం చాలాసేపు వాటర్తో కాబట్టి. సో నేను ఫ్రిడ్జ్ని ఎట్లా క్లీన్ చేస్తానంటే స్క్రబ్బర్ ఉంది కదా, మనం బోలు క్లీన్ చేసే స్క్రబ్బరు, ఆ సోప్తోనే రుద్దేస్తానండి. ఎందుకంటే నార్మల్గా క్లీన్ చేస్తే పోవు. నేను కాలిన్ లాంటివి ఏం వాడను, దీంతోనే నార్మల్ ఎక్కువ అంటే మొత్తం నురుగు నురుగు పెట్టి ఏం క్లీన్ చేయనండి. నార్మల్ కొంచెం సబ్బు తీసుకొని మొత్తం రబ్ చేసి, అంటే మా పిల్లలు ఏం చేస్తారంటే కాలు పెడతారు, చేతులు పెడతారు, ఒక్కొక్కసారి మొత్తం ఏదో అంటిస్తూ ఉంటారనమాట. తిన్నది మొత్తం ఫ్రిడ్జ్కే ఉంటుంది. సో అట్లాంటప్పుడు క్లీనింగ్ అవ్వాలంటే పోవాలి అదంతా అంటే నాకు స్క్రబ్బరే బాగా యూజ్ అవుతుంది. నేను ఎప్పుడు వాడతాను ఇదే. సో మీకు కూడా యూజ్ అనుకుంటేనే వాడండి, లేదంటే లేదండి. ఎందుకంటే ఇది ఎలక్ట్రిక్ మిషన్ కాబట్టి మనం ఏం చేసినా ప్రాబ్లం అవుతుంది. నేనైతే మీకు సజెస్ట్ చేయను, నేను వాడతాను కాబట్టి చెప్తా ఉన్నాను. ఎవరికన్నా ఓకే ఇది కూడా బాగుంది అనుకుంటే మీ ఇష్టం, ట్రై చేయొచ్చు. సో ఇంకా నేనైతే ఇదంతా మొత్తం డోరు లోపల మొత్తం స్క్రబ్బర్తో క్లీన్ చేసేస్తా ఉన్నాను అనమాట. సో మొత్తం రబ్ చేసేస్తున్నాను, మొత్తం నల్లగా అయిపోయాయండి ఇవి, తెల్లగా ఉంటుంది కదా లోపల. సో అవి ఇవి పెట్టేసరికి పిల్లలు ఊరికి ఏదో ముట్టుకునేసరికి నల్లగా అయిపోయిందనమాట. దానికి స్క్రబ్బర్ అయితే బెస్ట్ అని స్క్రబ్బర్తోనే క్లీన్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ ఫస్ట్ ఒక డ్రై తడిగుడ్డ తీసుకొని క్లీన్ తూడ్చేసామనుకోండి, తర్వాత నురుగంతా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వాటర్ తడిపి అప్పుడు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మనం స్క్రబ్బర్తో తోమాం కదా అని వాటర్ వేసి అంత మొత్తం వాటర్ పోసి క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, క్లాత్ అయితే సరిపోతుంది, బెస్ట్ అనమాట క్లాత్ అయితే. సో నేనైతే ఈ విధంగా నా ఫ్రిడ్జ్ని మంత్లీ వన్స్ అట్లా డీప్ క్లీన్ చేస్తానండి. సో నేను ఎప్పుడు స్క్రబ్బర్ పెట్టి ఎక్కువ తోమను, ఎప్పుడన్నా బాగా డస్ట్ అనిపిస్తేనే తోముతాను, లేదంటే నార్మల్ టైంలో ఒక క్లాత్ తీసుకొని బాగా రబ్ చేసి క్లీన్ చేసేస్తాను అనమాట. సో ఇంకా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ అయిపోయిందండి. దీంట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ అవి ఉన్నాయి కదా ర్యాక్స్ అవి ఇవి, అవి తీసుకెళ్ళి కిచెన్లో పెట్టాను, అవి కూడా తోమేయాలి. సో ఇంకా ఇదనమాట. ఇంకా నేను రేపటి ఒక వీడియోలో నేను ఏమేమి కుట్టానో, ఎన్ని కుట్టాను అనేది ఒక వీడియో షేర్ చేస్తానండి. ఎంతవరకు నేను స్టిచ్ చేయగలిగాను 1 వీక్లో అనేది చెప్తానమాట. అవి కుట్టినవన్నీ చూపిస్తాను మీకు.
సో ఇదండి. ఇంకా 10 డేస్ 15 డేస్ అవుతుంది నేను మిషన్కి వెళ్ళి, అంటే నేర్చుకోవడానికి వెళ్ళి. అయితే అంతకుముందు నేను నేర్చుకున్నాను అనమాట. మా అక్షయ్ ప్రెగ్నెన్సీ కంటే ముందు, అక్షయ్ పుట్టక ముందు నేను 1 మంత్ అలా వెళ్ళాను. ఒక సర్టిఫికేట్ కూడా వచ్చింది నాకు. అంటే నేర్చుకోలేదు, అంటే 1 మంత్ ఏదో నేర్చుకున్నప్పటి వరకు, కానీ తర్వాత అన్నీ మర్చిపోయా అండి. కొంచెం కూడా టచ్ లేకుండా వెళ్ళిపోయింది. అంటే తొక్కడం, స్టిచెస్ వేయడం వచ్చు కానీ ఏ కటింగ్లో ఏం రావన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేశాను. చూద్దాం ఎంతవరకు నేర్చుకుంటానో లేదో. ఇప్పటికైతే నేర్చుకునే కొద్దీ ఓకే నేర్చుకుంటున్నాను ఫీలింగ్ ఉంది, కానీ తర్వాత ఏమవుతుందో మర్చిపోతున్నాము ఊరికూరికి, అదే ఉంది నాకు. సో ఇంకా అట్లా అనమాట, ఇట్లా నడుస్తుంది మా పని అయితే ఇట్లా అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి అవన్నీ తోమేశానండి. చూడండి ఇన్ని బోళ్ళు పడ్డాయంటే ఇది నిండి కారిపోయి దొర్లిపోయేంత బోళ్ళు ఉండే, అవన్నీ తోమేశాను. ఫ్రిడ్జ్ సామాన్లన్నీ తోమేశాను అనమాట. సో ఇదొక ఎత్తు అయితే మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత ఇంకో రౌండ్ అన్ని బోళ్ళు ఇంకోసారి తోమానండి. అంత పని అయితే ఉండింది. ఇప్పటికి టైం వచ్చి 11:30 అవుతుంది ఎగ్జాక్ట్గా. ఇంకా నాకేం పని కాలేదు, స్నానం కాలేదు, ఇల్లు కూడా తుడుచుకోలేదన్నమాట. సో ఫస్ట్ అయితే ఎక్కడిదక్కడ క్లీన్ చేసి దొబ్బేశాను నేను. తర్వాత ఒకేసారి ఊడ్చి తూడ్చేసి స్నానం చేసుకుని అప్పుడు వంట చేయొచ్చని. ఇంకా వంట కూడా కాలేదు, వంట జోలికి కూడా పోలేదు నేను. ఇంకా పిల్లలకైతే వేసి పంపించాను, మాకు లేట్ అయినా పర్లేదు కొంచెం లేట్గా అయినా తినొచ్చు అని. సో ఇంకా ఇల్లు అయితే ఒకసారి మాప్ ఊడ్చేసి ఒకసారి మాప్ పెడితే సరిపోతుందండి. సో కొంచెం టైం దొరుకుతుంది కాబట్టి బెడ్ సందులలో, కిటికీస్, విండోస్ అన్నీ కొంచెం డీప్ క్లీనింగ్ చేసుకుంటూ ఊడ్చుకుంటూ వస్తూ ఉన్నాను అనమాట. సో నేను మార్నింగ్ అన్నీ తూడ్చాను అనమాట. మిర్రర్ కానీ, కంప్యూటర్ టేబుల్ కానీ, ఇంకా ఫ్రిడ్జ్ కానీ అవన్నీ క్లీన్ చేశాను కదా. టీవీ టేబుల్ మర్చిపోయాను. సో ఇప్పుడు చిన్న కాటన్ తీసుకొని టీవీ ఏరియా అక్కడ ఉన్న స్పీకర్స్ కానీ టీవీ కానీ అదంతా తుడిచేసానండి. సో ఈ చెత్త చూస్తే మీకు ఏమర్థమవుతుంది, ఏ వారం 10 రోజులు ఊడవని చెత్తలాగా ఉండింది కదండి. లేదు, రోజు మా ఇంట్లో ఇలాంటి చెత్త వస్తుంది. ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉండి పడేస్తూ ఉంటారు. మా పిల్లలు దానితో బాగా అనమాట చెత్త పడేయంలో నెంబర్ 1 అండి వీళ్ళైతే. సో ఇంకా ఫైనల్గా ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసాను, ఆరబెట్టేసాను. నేను కొంచెం డోర్ ఓపెన్ చేసి ఆరబెడతాను, ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఏమైనా కొంచెం స్మెల్ లాంటివి రాకుండా ఉంటుంది. సో ఫైనల్గా ఎక్కడిదక్కడ ఒళ్ళు ఊడ్చేసి మాప్ పెట్టేసి ఎంత క్లీన్ చేసేసానండి. స్నానం చేసేసి వంట కూడా అయిపోయింది. ఇంకా వంట అయితే నేను షేర్ చేయను, నెక్స్ట్ వీడియోలో సాంబారు, మెంతికూర టమాటా చేశాను, అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇప్పుడు ఫ్రిడ్జ్ అవి తోమేసిన ర్యాక్స్ అన్నీ ఆరబెట్టాను బయట ఎండకు తీసుకెళ్ళి. అవి ఆరిన తర్వాత అన్నీ సెట్ చేసేస్తా ఉన్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో కొన్ని సామాన్లు ఉన్నవి నేను కొన్ని అట్లాగే పెట్టాను. అంటే ఇడ్లీ పిండి కొంచెం చట్నీ అట్లా ఉంటే అవి కొంచెం పొంగి మళ్ళీ స్మెల్ వస్తాయి, అంటే పులుపు ఎక్కుతుందని కాసేపు అట్లనే పెట్టి ఫ్రిడ్జ్ ఆన్ చేశాను అనమాట. తర్వాత రాక్ తెచ్చి రాక్స్ అన్నీ తెచ్చి అవన్నీ సర్దేశాను. ఆల్రెడీ నా మిడిల్ ర్యాక్ ఒకటి పోయిందండి, బాటిల్ ర్యాక్ ఒకటి మా పిల్లలు ఎక్కి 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 ఇరగొట్టారనమాట. ఇది ఒక్కటే ఉండింది నాకు బాటిల్ వేసుకోవడానికి. సో ఇదనమాట నా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే ఫైనల్గా అయిపోయి సెట్ అయిపోయిందండి. నీట్గా ఉంది ఇప్పుడైతే. నాకు ఫ్రిడ్జ్ ముట్టుకోబుద్ది తీయబుద్ది అవుతుంది అనమాట. అంతకుముందు అయితే అబ్బా ఏందిరా నాయన ఫ్రిడ్జ్ అన్నట్టుండే.
సో ఫైనల్గా ఇంట్లో పని, తినడము, కాసేపు ఒక 5-10 నిమిషాలు కూడా ఇట్లా పడుకోలే, మళ్ళీ పిల్లలు వచ్చారనమాట. ఇంకా లేచాను. సో ఇంకా బట్టలు చాలా ఉతికానండి. కొన్ని మిషన్ వాష్, కొన్ని హ్యాండ్ వాష్ అన్నీ వేసాను అనమాట. ఇంకా వారబెట్టాం కదా, అవి తీసుకొచ్చాను. బట్టలు ఉన్నాయండి ఒక నెలకి సరిపడా, అంటే నెల నుంచి మడత పెట్టిన బట్టలు ఉంటాయి కదా, ఆ విధంగా ఉన్నాయి అనమాట. నా ఇంట్లో ఎక్కడ చూసినా బట్టలే ఉన్నాయి. సో ఇప్పుడు తీసుకెళ్ళి పడేస్తాను, కానీ మడత అయితే పెట్టానండి. అంటే మడత పెడతాను కానీ మీకు ఈ వీడియోలో షేర్ చేయను, ఎందుకంటే ఫుల్ లెంతీ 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 అయిపోతుంది వీడియో కాబట్టి. సో ఇంకా ఫైనల్గా బట్టలన్నీ తీసుకొచ్చాను. పైననే వేస్తాము, ఎండాకాలం ఇప్పుడు వర్షాకాలం ఏం లేదు కాబట్టి ఎంతసేపు అయినా ఆరొచ్చు. బట్ కొంచెం ఈవినింగ్ అయ్యేలోపు తీసుకుంటే ఈ చలికి బట్టలు చల్లారకుండా ఉంటాయి అనమాట. లేదంటే కొంచెం చల్లగా అయిపోతాయండి కొంచెం లేట్ చేసామనుకోండి. సో ఫైనల్గా ఈ బట్టలు ఇంత ఉన్నాయి, ఇంకా కింద చైర్ నిండా ఉన్నాయి. సో ఇవంతా ఇప్పుడు ఒక టాస్క్ అనమాట, నాకు ఒక పెద్ద టాస్క్ ఇదంతా. సో ఇదండి నా వీడియో. I hope నా వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. కొంచెం మీరు సపోర్ట్ చేస్తే నాకు కొంచెం మంచి మంచి వీడియోస్ రెగ్యులర్ పెట్టాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. సో ఇదండి, మేము పైకి థర్డ్ ఫ్లోర్ వరకు ఎక్కి బట్టలు ఆరేస్తాం కాబట్టి ఆ థర్డ్ ఫ్లోర్ నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ మధ్య అసలే మోకాలు నొప్పి వస్తుంది నాకు, ఏదో ముసలిదాన్ని అయిపోయినట్టు అనిపిస్తూ ఉండేది అనమాట. లేనిపోని ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. సో ఇదే అండి, వీడియో అయితే ఎండ్ అవుతుంది. Thank you so much.